హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని saidulu Goud. నేను ఉండే location Telangana state, Telangana Suryapet district, local Khammam cross road, Shri Vighneshwara car consulting అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మీ ముందుకు Maruti Suzuki Swift Dzire 2012 model vehicle తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ మీకు పూర్తి డీటెయిల్ చెప్తానండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000006463 అండి. మన లొకేషన్ వచ్చేసి ఖమ్మం క్రాస్ రోడ్, అంటే సూర్యాపేట ఖమ్మం రోడ్ లో నియర్ భారత్ బంక్ ముందు ఉంటదండి. భారత్ బంక్ మన షాప్ ఉంటది. శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ అండి మనది. మీకు ఎవరికైనా కార్లు కావాలంటే చెప్పండి. నేను ఈ వారం ఢిల్లీ వెళ్తున్నాను. ఎవరన్నా మీరు కార్లు కావాలని చెప్తే వాళ్ళకు అడ్వాన్స్ వేస్తే ఢిల్లీ వెహికల్ మనం తీసుకురావడం జరుగుతుంది. మిగతా పేమెంట్ అడ్వాన్స్ అయిన తర్వాత ఇవ్వాలండి. అప్పుడు అక్కడ వెహికల్ రిలీజ్ చేస్తారు. పూర్తి పేమెంట్ కడితేనే మనకు అక్కడ వెహికల్ ఇస్తారండి. ప్రజెంట్ ఇప్పుడున్న లొకేషన్ లో ఇప్పుడు మన ఆఫీస్ లో ఉన్నామండి. మనది వాటర్ వాష్ అండ్ కన్సల్టింగ్ అండి. ప్రజెంట్ ఇప్పుడు మనం వాటర్ వాష్ వెనక నడుస్తుంది. కన్సల్టింగ్ లో వచ్చేసి బండి Swift Dzire vehicle, first owner vehicle. First owner vehicle అంటే Maruti Suzuki Dzire Swift. ఇది ఢిల్లీ నుంచి తీసుకురావడం జరిగిందండి ఒక 4 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు అతని కస్టమరు అప్డేట్ అంటే అప్డేట్కి వెళ్ళిపోతున్నాడు, పెద్ద బండికి వెళ్ళిపోతున్నాడు. మనకు అమ్మమని మన మీద నమ్మకంతో వెహికల్ ఇచ్చారు. ఈ వెహికల్ సేల్ పెట్టడం జరిగింది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2007 నెల వరకు ఉందండి. ఈ ఇయరే 2025 వరకు ఉంది. ఐడిబి వాల్యూ వచ్చేసి 2,60,000 ఉంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది, ఎలాంటి పని లేదండి. ఇప్పుడు మీకు వెహికల్ మొత్తం చూపిస్తాను, బంపర్ టు బంపర్ చూపిస్తాను. ఈ బంపర్ మారిందండి, ఈ బంపర్ మారింది. బానెట్ పెయింట్ అవ్వలేదు, ఎక్కడ పెయింట్ అవ్వలేదు. చిన్న చిన్న టచ్ అప్ ఉంటే పెయింట్ అయ్యండి. ఒరిజినల్ అండి, ఫుల్ ఒరిజినల్ బండి అండి. చిన్న చిన్న టచ్ అప్ ఉంటే మాత్రం జరిగిందండి, ఏ పీసు మారలేదు. మీకు వెహికల్ మొత్తం చూపిస్తాను. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, VDI ఆప్షనల్, VDI అండి, ఆప్షనల్ కాదు, VDI vehicle. 4 power window వస్తుంది, పవర్ స్టీరింగ్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుందండి, మాన్యువల్ ఏసీ వస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ కంపెనీతో వచ్చింది ఉంటుంది. బండి మీకు ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ మొత్తం చూపిస్తాను. రండి ఒకసారి వెహికల్లోకి వెళ్దాం. చూడండి front portion vehicle. Right side head lamp కొత్తది చేయడం జరిగిందండి, డల్ అయితే. ముందు బంపర్ కూడా వేయడం జరిగింది. చూడండి ఫ్రంట్ పోర్షన్ వెహికల్ మొత్తం చూపిస్తానండి మీకు. ఇది రైట్ సైడ్ వ్యూ అండి. బండి స్క్రాచెస్ కానీ ఎక్కడ లేవండి. చాలా నీట్ అంటే నీట్ వాడిందండి కస్టమర్. టైర్లు వచ్చేసి 30-40% కంటే ఎక్కువ ఉండవండి. అపోలో టైర్లు ఉన్నాయి వెహికల్కి. ఇది రైట్ సైడ్ వ్యూ. వెహికల్ చాలా నీట్ అంటే నీట్గా వాడారండి. ఇది పర్సనల్గా తిరిగిన వెహికల్, గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఈ డోర్ ఒకటి చేంజ్ అయిందండి, షోరూమ్లో వేసారు డోర్. చూడండి బండి ఎక్కడ రస్ట్ కానీ ఏది కానీ ఎలాంటి ప్రాబ్లం ఏం లేదండి, ఒరిజినల్ ఉంది. వెహికల్ చూసుకోవచ్చు.
బండి చాయిస్ నెంబర్, ఇంజన్ నెంబర్ అండి. ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు. బ్లాక్ సీట్ కవర్ ఉంది, leather seat cover, original leather, full matting ఉందండి. కింద నూడిల్స్ మ్యాట్లు ఉన్నాయి. వెహికల్ ఫుల్ మ్యాటింగ్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. రీడింగ్ ఇట్లా అన్ని చూపిస్తాను మీకు. 2012 అండి. లైట్ ఫిలిం ఉందండి బండి. అప్రూవ్ ఫిలిం అంటే 30% ఫిలిం ఉంది. ఓనర్ గారు చాలా నీట్గా వాడారు. ఒరిజినల్ డోర్లు అండి అన్ని. చూసారు కదా, ఇంటీరియర్ చాలా నీట్ ఉంది. Noodles mat, full matting, good కండిషన్లో ఉంది కారు. ఈ టైర్ వచ్చేసి 85% ఉంటుందండి. టైర్ 85-90% ఉంటుంది. డిజైర్లో అడ్వాన్స్ అంటే డిక్కీ అండి, చాలా బాగుంది. చూడొచ్చు, ఎక్కడ రస్ట్ గిట్లా ఏం లేదు. ఒరిజినల్ అండి, ఒరిజినల్ డోర్. స్టెప్ని టైర్ అండి, యావరేజ్ ఉంది. బండి కింద పోర్షన్ చూసుకుంటే ఎలాంటి లీకేజ్ కానీ ఎలాంటి ఇబ్బంది కానీ ఏం లేదండి. వెనక బంపర్ పెయింట్ అయిందండి. పెయింట్ అయింది కానీ బంపర్ మారలేదండి. ఈ టైర్ బిగ్ స్టోన్ ఉంది. అన్ని 12 అండి గ్లాసెస్, ఒరిజినల్ డోర్స్ అండి, చూసుకోవచ్చు. చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్. చూసారు కదా, లెఫ్ట్ సైడ్ వ్యూ. 2012, అన్ని 12 అండి. మీరు ఇక్కడ వచ్చి వెహికల్ చెక్ చేసుకుని కూడా మీకు కనిపిస్తుంది. చాలా నీట్ కండిషన్లో ఉంది, చూడొచ్చు ఇంటీరియర్ కూడా. ఇన్సూరెన్స్ వచ్చేసి 7 నెలల వరకు ఉంది. టైర్లు 30-40% ఉంటాయండి. మీకు ఇప్పుడు ఒకసారి వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను. బాగానేట్లేపో. ఇప్పుడు మీకు స్టార్ట్ చేస్తానండి వెహికల్. రీడింగ్ వచ్చేసి 95,451 కిలోమీటర్ తిరిగింది. చాలా స్మూత్ అంటే స్మూత్ స్టార్ట్ అయిందండి వెహికల్. మళ్ళీ ఒకసారి మీకోసం స్టార్ట్ చేసి మళ్ళీ చూపిస్తాను. సైలెంట్గా ఉందండి వెహికల్. అది పెట్టేసి బానెట్కి ఏం కాదు పెట్టేసి చూడండి, చాలా నీట్గా స్టార్ట్ అయింది. ఏసీ విషయానికి వస్తే ఏసీ చిల్డ్ వస్తుందండి, చిల్డ్ ఏసీ వస్తుంది. మ్యూజిక్ సిస్టానికి వస్తే మ్యూజిక్ సిస్టమ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది.
మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. చూడండి, మ్యూజిక్ చాలా గుడ్ కండిషన్ లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా. ఇప్పుడు మీకోసం ఎక్సైట్ ఇస్తాను చూడండి. చాలా స్మూత్ కండిషన్ లో ఉంది. క్లచ్ విషయానికి వస్తే చాలా బాగుందండి వెహికల్. చూడొచ్చు, లైట్ ఎంత అంటే అంత స్మూత్ లో ఉంది. బండి కూడా గుడ్ కండిషన్ లో ఉంది. First gear, second gear, third gear, fourth gear. చాలా నీట్ అంటే నీట్ పడుతున్నాయి గేర్లు. మనకు 4 పవర్ విండో వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ వెహికల్ గుడ్ కండిషన్ లో ఉంది. పవర్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ వచ్చేసి పవర్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మిర్రర్ అడ్జస్ట్మెంట్, 4 power windows, children lock, glass lock vehicle మీకు. ఇప్పుడు మీకు ఇంజన్ సైడ్ చూపిస్తాను వెహికల్, చూసుకోవచ్చు. చాయిస్ నెంబర్ అండి. ఇంతవరకు ఇది టైమింగ్ చేయలేదండి, మీరు ఎక్కడైనా చూపించుకోవచ్చు. గుడ్ కండిషన్ లో ఉంది, చాలా సైలెంట్ లో ఉంది వెహికల్. చూడండి, ఎలాంటి బ్యాగ్ అనేది టైమింగ్ చైన్ కూడా వాళ్ళేదండి వెహికల్ కి. మన ఏదో వాటర్ వాష్ చేసి పాలిష్ పెట్టి అమ్మేటాడు కాదండి, జెన్యున్ వెహికల్ ఎలా ఉంటే అలా వెళ్ళి. పిల్లలు కూడా వాళ్ళు ఒరిజినల్ ఉంది. చూడండి, బానెట్ ఒకటి చేంజ్ అయిందండి. బానెట్ ఒకటి చేంజ్ అయింది, షోరూమ్ లో పెట్టడం జరిగింది. ఇంజన్ వచ్చేసి సైలెంట్ గా ఉంది, ఎక్కడ లీకేజ్ కానీ ఏది లేదండి. గుడ్.
మళ్ళా ఫస్ట్ ఆన్ చేయి.
మళ్ళా కట్టండి అలే, ఇది అయిపోయింది, అన్ని కటింగ్ అయిపోయింది. ఓకే ఓకే, నడుస్తున్నాను. ఓకే, ఇప్పుడు మీరు వెహికల్ మొత్తం చూశారు కదా, వెహికల్ డీటెయిల్స్ చెప్తానండి. ఇది 2012 diesel vehicle, Maruti Suzuki Swift Dzire VDI vehicle, good condition లో ఉంది. దీని కాస్ట్ వచ్చేసి 3,90,000 చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి, పెద్ద బార్గెనింగ్, కొంచెం బార్గెనింగ్. ఇన్సూరెన్స్ వచ్చేసి 2,60,000 ఐడిబిఐ ఉందండి. నెక్స్ట్ మంత్ 7 నెలల వరకు ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ 30-40% ముందు టైర్లు ఉన్నాయి, వెనక మంచిగానే ఉన్నాయండి. ఒక టైర్ 85% ఉంది, బిగ్ స్టోన్ అది ఒక 30-40% ఉందండి. కింద నూడిల్స్ మ్యాట్లు ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది, రెగ్జిన్ సీట్ కవర్లు ఉంది, మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్ లో ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, ఆటోమేటిక్ కాదు. లీటర్కి వచ్చేసి 23-24 మైలేజ్ అండి. ఇంజన్ చాలా అంటే చాలా సైలెంట్ ఉంది. ఈ కార్ మీకు ఏమైనా కావాలంటే ఫోన్ చేస్తే పూర్తి డీటెయిల్స్ కానీ ఫోటోస్ కానీ పెట్టడం జరుగుతుంది. మీరు వచ్చేసి వెహికల్ చూసుకొని మీకు నచ్చితే తీసుకోవచ్చు అండి. కావాలంటే మీరు యూట్యూబ్ లో చూసి మీకు నచ్చితే ఒకవేళ అడ్వాన్స్ టోకెన్ వేస్తే వెహికల్ హోల్డ్ చేసి పెట్టడం జరుగుతుంది. మీరు వచ్చాక వెహికల్ చూసుకొని పూర్తి పేమెంట్ కట్టి వెహికల్ తీసుకెళ్ళాల్సి. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ సీజ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ వచ్చేసి మనకు సూర్యాపేట ఆర్టీఓ రిజిస్టర్ పేరు మీద ఉంది. ఎలాంటి లోన్ లేదండి, క్యాష్ బండి అండి. మీరు లోన్ కావాలంటే కూడా వెళ్ళొచ్చు, సిబిల్ మంచిగుంటే లోన్స్ వస్తాయండి. మన ఆఫీస్ వచ్చేసి ఖమ్మం క్రాస్ రోడ్, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9000006463 అండి. ఇప్పుడు వెహికల్ మొత్తం చూశారు కదా. Thank you, thank you very much అండి. నమస్తే.